హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో చూస్తున్నా. ఈ మొత్తం కట్ అనేది మనకి 56 గొర్రెలు, ఒక పొట్టేలు, 16 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతా మనకి సూటి గొర్రెలు. మన తెలంగాణ మన బాబాయ్ కోసమే వచ్చాము. ఇది అంతకుముందు కూడా వేరే వాళ్ళు వచ్చారు, చూసాం, కానీ రేట్ అనేది అప్పుడు సెట్ కాలేదు.
మంచిగా చూసుకో, మంచిది.
బాబాయ్ మంచిగా తీస్తున్నా బాబాయ్, మాట్లాడేస్తాం మిమ్మల్ని కూడా.
హాయ్.
హాయ్ బాబాయ్, ఇప్పుడు మనకి మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి?
ఇది 48, 58,
ఆహా, 58. 58 కాదు, 56 గొర్రెలు.
56.
56 గొర్రెలు అంటే 28 జతలు ప్లస్ వచ్చేసి 16 పిల్లలు. 16 పిల్లలు ఏం చెప్తున్నారు బాబాయ్ వాళ్ళు మామూలుగా కట్ట మీద మనకి?
కట్టమని చెప్పలేదు.
కట్ట మీద కాదు, గుట్ట బేరం చెప్పారు వాళ్ళు, జతల పరంగా కాకుండా 6,50,000 చెప్పారు.
6,50,000.
మనం ఎంత కడుగుతున్నాం?
మనం 5 లక్షలు అడుగుతున్నాం.
5 లక్షలకు అడుగుతున్నాం. ఇంక మధ్యలో మనకి వాళ్ళకి 1.5 లక్ష తేడా ఉంది. సరే మాట్లాడదాం ఒకసారి, గొర్రెలు కూడా మనం నీట్గా చూడండి, తర్వాత బేరం అయితే మాట్లాడదాం.
సరే సరే సరే, ఓకే.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 56 గొర్రెలు 16 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతా అనేది సూటి గొర్రెలు. ఇవి గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి అనేది నేను చెప్తాను. ఈ జతల పరంగా కాకుండా రైతులు అనేది మనకి కట్ట బేరం మొత్తం కట్ట మీద 56 గొర్రెలు, ఒక పొట్టేలు ప్లస్ వచ్చేసి 16 పిల్లల కాళ్ళ కింద వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, జతల పరంగా కాదు కట్ట మీద ఫైనల్గా మనకి జతలన్నా మనం టోటల్ మీద అమౌంట్ ఎంత, ఇవి జతలు ఎన్ని వస్తున్నాయని చూసుకుంటే ఎంత పడుతుందనేది చూస్తాం. ఇది మనకి జత ఏం చెప్తున్నారు, కట్ట ఫైనల్గా ఎంత చెప్తున్నారు, ఇచ్చే రేట్ ఏంటనేది ఈ వీడియోలో మీకు జీవాలు అనేది అన్నీ ఒక దగ్గరికి తోలి ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ఓకేనా? ఇది అడ్రస్ వచ్చేసి మనకి చెప్తాను బారు, వీడియోలో అనేది చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఇంకో వీడియోలో కూడా చెప్తాను, ఇక్కడ కూడా ఒకటి చెప్తాను. ఇది నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్లో ఉన్నాయి. మన బాబాయ్ వాళ్ళ పల్లెలు వేరే దగ్గర ఉదయం చూసే వర్షం పడుతుంది, మళ్ళీ వేరే రైతుల దగ్గరికి అనేది వచ్చాం. ఇక్కడ 56 గొర్రెలు, 16 పిల్లలు, ఒక పొట్టేలు. గొర్రెలు అయితే ఏ రేట్ అయితే పడుతుందో అదే రేటుకి మనకి పొట్టేలు కూడా ఇస్తారు. ఈ కట్ట మీద మనకి 6,50,000గా చెప్తున్నారు. ఫైనల్గా ఇవి ఎంతకు వస్తాయి అంటే బాబాయ్ వాళ్ళు కూడా అడుగుతున్నారు, 5 లక్షలకు అడుగుతున్నారు. వీళ్ళ మధ్య 1,50,000 డిఫరెంట్ అయితే ఉంది. 1,50,000 అంటే 6,50,000 అంటే 23,200 రైతు అనేది మనకి బేరం అయితే చెప్తున్నాడు. ఫైనల్గా ఇవి ఎంత కడుగుతున్నారు ఏంటి, ఈ గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. జీవాలు అనేది నీట్గా చూపిస్తాను. పిల్లలు అనేది గొర్రెలు లేవు, ఇంటి దగ్గర ఉన్నాయి బ్రదర్. అంతా ఒక నెల 2 నెలల పిల్లలంతా. అవి 15 పిల్లలు, 15 కూడా 12 పిల్లలు అనేది ఇంటి దగ్గర ఉన్నాయి. 4 పిల్లలు అనేది గొర్రెల్లో వచ్చున్నాయి. ఓకేనా? గొర్రెలు చాలా దూరం వెళ్ళిపోయి ఉన్నాయి మనకి. అన్నీ మా దగ్గర తోలి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
ఓకేనా, మీకు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను అన్న. ఇక్కడ వచ్చేసి మన రైతునైతే అడిగాను ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు వస్తాయి అని నన్ను. ఇక్కడ ఇందాక మనకి 56 గొర్రెలు ఒక పొట్టేలు అని చెప్పాడు. కానీ ఇక్కడ మనకి 55 గొర్రెలు పొట్టేలతో పాటు 56 పెద్ద జీవాలు. ఇక్కడ వచ్చేసి మనకి 55 గొర్రెలు ఒక పొట్టేలు, పొట్టేలతో పాటు కలిపి మనకి పెద్ద జీవాలు అనేది 56 జీవాలు. 56 జీవాలు అంటే 28 జతలు. 28 జతలు. జత ప్రైజ్ కదన్న ఇక్కడ చెప్పింది, జతల ప్రైజ్ కాదు, కట్ట మీద కట్ట మొత్తం మనకి 56 గొర్రెలు 16 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి సూటి గొర్రెలు. ఈ కట్ట కట్ట మొత్తం మనకి 6,50,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది, బేరం చేసుకోవచ్చు. ఇది మనకి జతల పరంగా అయితే మనకి 23,200గా పడుతున్నాయి బ్రదర్. రైతు చెప్పిన రేటుకి మనకి కట్ట మీద చెప్పిన 6,50,000 డివైడ్ బై మనకి 28 జతలు అంటే 23,200గా రైతు అనేది మనకి బేరం అయితే చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇక్కడ మన బాబాయ్ వాళ్ళు 5 లక్షలకు అడిగారు. ఫైనల్గా 5,50,000 దాకా అడిగాము ఈ కట్ట. లేదు 6,30,000 ఫైనల్ రేటు. ఎవరైనా సరే 6,30,000కైతే ఫైనల్గా ఇస్తాను, అలా ఉంటేనే రమ్మను, అలా వస్తానంటే తీసుకోరా. ఇక్కడ రైతు కూడా మనకు క్లారిటీగా చెప్పారు, ఊరకే వచ్చిన వాళ్ళందరినీ తీసుకురావద్దు. 6,50,000 నేను ఫైనల్గా చెప్పాను కదా, ఫైనల్ రేట్, ఇంకా బేరం అంటూ ఏమి లేదు. 6,30,000 నచ్చితేనే రమ్మను, వచ్చి జీవాలు చూసుకొని పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉంటే తీసేసి బేరం చేసుకోమని రైతు అనేది ఒక క్లారిటీ అనేది చెప్పాడు. బాబాయ్ వాళ్ళు కూడా మనకి 5,50,000 అడిగి ఉన్నారు. తర్వాత ఇంకే ఆలోచించుకొని తర్వాత మాట్లాడదాం అనేసి బాబాయ్ వాళ్ళందరూ మేము వచ్చేసాం. తర్వాత వచ్చేసిన తర్వాత మన రాజు బ్రదర్కి వచ్చేసి 60 గొర్రెలు 60 పిల్లలు అనేది మనం ఇప్పించున్నాను. అవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను ఏంటనేది రేపు లోడ్ అనేది పంపిస్తాను. రేపు సాయంత్రం అనేది లోడ్ అనేది పంపించాలి. ఇంకా 40 గొర్రెలు 40 పిల్లలు అనేది బ్రదర్కి అయితే చూడాలి. ఈ కట్ట మనకి 56 గొర్రెలు 16 పిల్లలు కట్ట మీద 6,50,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే మనకి 6,30,000కైతే ఇస్తాను, అలా అయితేనే రమ్మని రైతు అనేది చెప్తున్నాడు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్లో అయితే మనకి ఈ కట్టలు అనేది ఉన్నాయి. రైతు వారీగా పల్లెల్లో ఇంకా వేరే కట్టలు కూడా ఉన్నాయి, కొంచెం తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. కాల్ చేశారంటే మీకు ఫోన్లోనే చెప్తాను, ఎందుకంటే వీడియోస్ తీయడానికి టైం కుదరదు. మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు తెలంగాణ నుంచి మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళతో జీవాల కోసం బయట తిరుగుతున్నాను, వీడియోస్ తీయడానికి టైం కుదరడం లేదు, అప్లోడ్ చేసేదానికి కూడా టైం కుదరడం లేదు. కానీ ఈ కట్ట అనేది మంచి రీజనబుల్ రేటుగా ఉన్నాయి, కావాలంటే కాల్ చేయండి. ఇంకా మన రాజు బ్రదర్కి అయితే 60 గొర్రెలు 60 పిల్లలు అయితే మనం కొన్నాం. అవి ఎంత కొన్నాం, అనే డీటెయిల్స్ అనేది మనం రేపు లోడ్ చేసేటప్పుడు ఆ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? మన తెలంగాణ నుంచి మన సబ్స్క్రైబర్స్ నన్ను నమ్మి చాలామంది అయితే మన పల్లెల్లోకి వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఇప్పిస్తున్నాను. తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ రెండోసారి కూడా మన దగ్గరకు వస్తున్నారంటే మన మీద నమ్మకం, మన మాట తీరు, మనం ఇప్పించే రేట్లు అలానే ఉంటాయి కాబట్టి నా మీద నమ్మకంతో మళ్ళీ వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వస్తున్నారు. ఓకేనా? ఇంకా పల్లెల్లో ఏదైనా జీవాల కట్టలు ఉంటే పెడతాను. రేపు అనేది ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.